కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని పెద్దమర్రివీడులో స్పైనల్ ముస్కులర్ ఆట్రోఫీ వ్యాధితో బాధపడుతున్న రెండు సంవత్సరాల చిన్నారి అక్షయ పద్దెనిమిది కోట్ల విలువగల ఇంజెక్షన్ వేయాలని సూచించిన వైద్యులు. ప్రభుత్వం, దాతలు ఆదుకోవాలని వేడుకుంటున్న తల్లిదండ్రులు. ముద్దుగా ఉండే ఆ పాప పేరు అక్షయ. వయసు రెండు సంవత్సరాలు. తల్లిదండ్రుల దగ్గర అమాయకంగా ఆడుకుంటున్న ఆ పసికందు ఆయు పద్దెనిమిది కోట్లతో ముడిపడి ఉంది. బుడి బుడి నడకలతో సందడి చేస్తూ బోసి నవ్వులు ఒలకబోసి పసి ప్రాయానికి అరుదైన వ్యాధి సోకింది. పాప పుట్టగానే సాక్షాత్తు మహాలక్ష్మి పుట్టిందని కుటుంబ సభ్యులు సంబరపడ్డారు. కానీ పుట్టి నెలలు గడుస్తున్న పాపలో హుషారు లోపించడం, బోర్ల పడుకోకపోవడంతో అనుమానించిన తల్లిదండ్రులు స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడున్న వైద్యులు సూచన మేరకు ఓ ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులకు చూపించగా పిల్లల్లో అరుదుగా వచ్చే స్పైనల్ ముస్కులర్ అట్రోఫీ వ్యాధిని అని నిర్ధారించారు. పాప బతకాలంటే విదేశాల నుంచి ఇంజెక్షన్ తెప్పించాలని, దాని ఖరీదు పద్దెనిమిది కోట్లు అవుతుందని వైద్యులు తేల్చి చెప్పడంతో కుప్ప కూలిపోయారు. కేవలం వ్యవసాయం చేస్తూ వచ్చే ఆదాయంతో బతికే వీరు పద్దెనిమిది కోట్ల రూపాయలు తేవడం శక్తికి మించి భారమే అంటున్న ఆ తల్లిదండ్రులపై GGLNews ప్రత్యేక కథనం. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని Peddamarriveedu గ్రామంలో నివాసం ఉంటున్న నగేష్ మరియమ్మలకు ముగ్గురు కూతుర్లు ఉన్నారు. ముగ్గురు కూడా మహాలక్ష్మిలా పుట్టారని ఆ తల్లిదండ్రులు మురిసిపోయారు. ఇంతలో రెండో కుమార్తె అయిన అక్షయకు రెండు సంవత్సరాలు గడుస్తున్న పాప హుషారు లేకపోవడం, ఎదుగుదల లేకపోవడం, పెరిగే కొద్దీ నీరసంగా మారడంతో వైద్యుల దగ్గరికి తల్లిదండ్రులు అక్షయ తీసుకుని వెళ్లారు. అక్కడ పరీక్షించిన వైద్యులు చిన్నారికి ఎంతో అరుదుగా చిన్నారులకు వచ్చే వ్యాధి స్పైనల్ ముస్కులర్ ఆట్రోఫీ వచ్చిందని చెప్పడంతో ఒక్కసారిగా తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. అక్షయ బతకాలంటే విదేశాల నుండి పద్దెనిమిది కోట్ల రూపాయలు విలువైన ఇంజెక్షన్ తెప్పించాలని వైద్యులు చెప్పారు. దీంతో ఆ తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటూ బతికే తాము ఎంత డబ్బు ఎక్కడి నుంచి తేవాలి అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కానీ దాతలు కానీ ఆర్థిక సాయం చేసి తమను ఆదుకోవాలని చిన్నారి తల్లిదండ్రులు కన్నీటితో వేడుకున్నారు. రోజు గడుస్తున్న కొద్దీ పాప మృత్యువుకు దగ్గరవుతుండడంతో ఈ తల్లిదండ్రులు వేదనకు అంతు లేకుండా పోతుంది. పద్దెనిమిది కోట్ల రూపాయల సాయం అందించే దాతల కోసం ఆశగా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి మరి ఆ పాప ప్రాణంను అటు ప్రభుత్వం దాతల సహాయంతో మృత్యు జయించాలని కోరుకుందాం.
మా గ్రామం పెద్దమరేడు, Gonegandla మండలం, మాది కర్నూలు జిల్లా. మాకు ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు. నా పేరు మరియమ్మ, నా భర్త పేరు నాగేశు. మాకు ముగ్గురు పిల్లలు అయితే ఈ రెండో పాపకి అనారోగ్యం ఉంటే హాస్పిటల్కి వెళ్ళినాము. ఈ పాపకి కండరాళ్ళ ప్రాబ్లం అని చెకప్లు చేసి డాక్టర్ చెప్పినాడు. ఇంకా కండరాళ్ళ ప్రాబ్లంకి వైద్యం అంటూ ఏం లేదమ్మా, ఒక వ్యాక్సిన్ ఉందని డాక్టర్ చెప్పినాడు.
అది పద్దెనిమిది కోట్లు పడుతుందని చెప్పినాడు. మేమైతే కూలి పని చేసుకునే వాళ్ళము. మాకు ఒకరోజు పనికి పోకుంటే ఇల్లు గడవడం కష్టమే. ఇంకా ఇంత ఖర్చు పెట్టి మా పాపని మేము బాగు చేసుకోలేము. ఇంకా ప్రభుత్వం ఏమైనా ముందుకొచ్చి మా పాపని ఆదుకోవాలని ప్రార్థిస్తున్నాం.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla news.